హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మార్నింగ్ బ్లాగ్ అనమాట. సో ఈరోజు అయితే రాజుల నాటి కాలం వంట చేస్తున్నారు. అప్పుడు రాజులకు మాత్రమే దొరికేది. సో ఎగ్గు కర్రీ అని మాత్రం అనుకొని స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి.
Audio Jungle.
Four eggs ఉడకబెట్టాను, అలాగే టమాటా ఆలు తీసుకున్నాను. సో ఫుల్ వీడియో చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే తాగిస్తున్నాము ఇక్కడ. సో నేనైతే ఇంకా కూరగాయలన్నీ కట్ చేస్తున్నాను. టమాటా ఆలు కట్ చేస్తున్నాను. చాకు అస్సలు తెగట్లేదు, లేట్ అయిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది కట్ చేయడానికి. అసలే చేతులు ఈ మధ్య పెయిన్స్ వస్తున్నాయండి. సో హెల్త్ బాగాలేనప్పటి నుండి. ఇక్కడైతే మా బాబు అయితే నా దగ్గరకు వచ్చి, మేము నిన్న షార్ట్ వీడియో పెట్టాము. సో అమ్మ చాదస్తాలు అనే షార్ట్ వీడియో పెట్టామన్నమాట. సో నాని ఆప్షకల్ అమ్మ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో కూడా, సెకండ్ ఛానల్లో కూడా ఉంది, చూడండి. ఎవరైనా కొత్త కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే. సో సెకండ్ ఛానల్ వచ్చేసి నేమ్ అయితే Ismart Lalitha Talks and Shorts అన్నమాట. సెర్చ్ చేయండి, వస్తుంది. సో ఎలా ఉందో ఏంటో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం అన్నమాట, నిన్న ఇద్దరం కలిసి, మా బాబు నేను కలిసి వీడియో అయితే తీసాము. సో ఎలా ఉంది, ఎలా వచ్చింది ఏంటి అనేసి అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఇక రాజుల నాటి కాలం వంట అని చెప్పాను కదా, సో తప్పకుండా చెప్తాను, ఫుల్ వీడియో చూడండి. ఇక మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే పిల్లలు లేటుగా, పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే లేట్ అయిపోతుంది చాలా. ఎందుకంటే మా బాబు వచ్చేసి సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి. సెవెన్ థర్టీ కల్లా టిఫిన్ కావాలి, లంచ్ కావాలంటే చాలా టైం అయితే పడుతుంది. సో అసలే ఈ చాక్ అయితే అసలు ఈ మధ్య తెగడం లేదు, చాలా మారం చేస్తుంది. ఇంకా నా చేతులు అయితే రీసెంట్గా కొంచెం హెల్త్ బాగాలేనప్పటి నుండి అయితే పెయిన్స్ వస్తున్నాయి, కట్ చేయడానికి చాలా ప్రాబ్లమే అవుతుందని చెప్పాలి. సో మొత్తానికైతే టమాటా కట్ చేస్తాను, అలాగే ఆలు కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వ్లాగ్ అయితే చాలా పెద్దగా వచ్చేసింది చూడండి. వేడి నీళ్ళు తాగడానికి కూడా టైం ఉండడం లేదు. సో ఒక పక్క వేడి నీళ్ళు తాగుతూ ఒకవైపు అయితే కూరగాయలు కట్ చేస్తున్నాను, ఎందుకంటే వేడి నీళ్ళు కొంచెం వేడిగా వేడిగా ఉంటుంది, మనకు తాగడానికి అయితే కొంచెం టైం పడుతుంది. కానీ అంత టైం అయితే లేదు. ఒకవైపు తాగుకుంటూ ఒకవైపు అయితే పని చేస్తున్నాను.
సో లేదంటే ఇంకా లేట్ అయిపోతుంది, ఆ రోజు మళ్ళీ కాలేజీకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోతాడు. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇంకా మనము స్టార్ట్ చేయ చేయాలి సెవెన్ థర్టీ లోపు వాళ్ళకు బాక్స్ సర్దేయాలి, లేకపోతే ఇంకా లేట్ అవుతుంది అనేసి అంటూ ఉంటారన్నమాట. సో అట్లుంటుంది ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి. సో వంటకే ఇంత టైం పడుతుంది, మళ్ళీ ఇంకా గిన్నెలు చాలా అంటే చాలా వర్క్ అయితే ఉంటుందన్నమాట లేడీస్కి అయితే. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద వ్లాగ్ వచ్చింది, పెద్దగా వచ్చింది వీడియో అయితే. సో నేనైతే దాన్ని స్కిప్ చేసి చిన్నగా అయితే పెట్టేశాను. సో ఎగ్స్ ఉడకబెట్టినవి తీసేసి అయితే దానిపైన తొక్క తీసేస్తున్నాను, పొట్టు తీసేస్తున్నాను. వేడి నీళ్ళు అయితే బయట పడేసాను. ఇంకా సింక్లో పోస్తే ఏమవుతుందంటే మనకు వాటర్ పోతుంది కదా పైపు, అది కాలిపోతుంది. సో సింక్లో పోయాలంటే చల్లటి వాటర్ మనం వదిలేసి ట్యాప్ వదిలేసి చిన్నగా పోయాలన్నమాట, లేకపోతే మనకి వాటర్ సింక్లో ఖరాబ్ అయిపోతుంది, పైప్ అనేది మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మరోసారి గుర్తు చేస్తున్నాను. సో ఎగ్స్ అయితే ఉడికాయి. ఇక్కడ ఆలు కూడా కట్ చేశాను. రాజుల నాటి కాలం అన్నాను కదా, అదే ఆలు ఫ్రెండ్స్. రాజుల నాటి కాలంలో ఓన్లీ రాజులకు మాత్రమే ఆలు అనేటివి ఉండేవంట. ఇంకా పేదవాళ్ళందరూ ఏవో ఒకటి తినే వాళ్ళని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారన్నమాట. సో నెక్స్ట్ అయితే కడాయి పెట్టి ఆనియన్ వేసి కరివేపాకు వేసాను. అలాగే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసాను. మొత్తం అయితే కలిపేసుకోవాలి. రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో తప్పకుండా స్కిప్ చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా పసుపు కూడా వేసాను, ఎందుకంటే ఎగ్స్ ఇప్పుడు నేను ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేస్తానన్నమాట, వేపుతాను, అందుకోసమే పసుపు వేసాను. సో ఆనియన్ కూడా మనకు రెడీ అయిపోయినాయి కాబట్టి పసుపు వేసుకొని ఎగ్స్ వేసుకొని ఇలా చేశాను అనమాట. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఎగ్ బాయ్ అంటే ఎగ్ ఫ్రై చేసి తీస్తారు, అదొక ఒక ఒక టైప్ వెరైటీ అనమాట. సో ఇలా ఒకసారి చేస్తే మనకు అంటే ఫాస్ట్గా అవుతుంది. మళ్ళీ ఇంకో కడాయి పెట్టి ఇలా అంటే కష్టం కదా. సో గ్యాస్ అయితే అటో వైపు ఇటో వైపు పెట్టి చేస్తే మనకు తొందరగా అయిపోతుంది. కానీ దీని మీద కరెంటు దాని మీద అయితే ఒక్క ఒకటే ఉంటుంది కాబట్టి ఇలా చేశాను. సో రెండు విధాలుగా ఉపయోగపడుతుంది, మనకు ఫాస్ట్గా వంట అయిపోతుంది. ఈ ఎగ్ చూడండి ఎలాగో ఫ్రై చేసినాక ఇది ఎలా వచ్చిందో చూడండి, గుట్టలాగా పెరిగిపోయింది, పైన అయితే ఇలా పొంగిందన్నమాట.
సో మొత్తానికైతే ఎగ్స్ ఫ్రై చేసి తీసేసాను. నెక్స్ట్ అయితే ఇందులో ఆలు కూడా వేసేసాను. సో ఆలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా మొత్తం వేసా వేసేసాను. టమాటా అయితే కొంచెం ఎక్కువే కట్ చేశాను. సో మిర్చి అయితే పేస్ట్ పట్టేస్తున్నాను, పట్టేసాను చూడండి. నెక్స్ట్ ఏంటంటే టమాటా కొంచెం ఎక్కువ వేస్తేనే మనకు గ్రేవీ ఎక్కువ వస్తుంది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసేసాను. పచ్చిమిర్చి టే పేస్ట్ వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఎప్పుడు కారం వేసుకొని తింటే టేస్ట్ అంత బాగా అనిపించడం లేదు నాకైతే. సో దానికోసం అయితే నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేశాను. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది రెసిపీ అయితే చూడండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అప్పటికే లేట్ అవుతుంది అనేసి అయితే చేస్తున్నాను. లేట్ అయినా కూడా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం అలా బబుల్స్ వచ్చిన తర్వాత మనము ఎగ్స్ అనేది ఎగ్స్ వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని స్టవ్ అయితే ఆఫ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా నేను ఫైనల్ అయితే కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఫైనల్లో ఇది వేసాను. ఇంకా ఇందులో ఎలాంటి ఎలాంటి మసాలాలు ఏమీ యూజ్ చేయలేదన్నమాట. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను, కొత్తిమీర వేసాను. రెసిపీ చాలా బాగా వచ్చింది. కొంచెం పచ్చిమిర్చి అనేది కచ్చపచ్చగా ఉన్నాయి చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ పట్టి వేసాను కదా, చాలా బాగుంది. ఎప్పుడు తినేలాగా కాకుండా కొంచెం వెరైటీగా ఉంది. సో ఈ రాజుల నాటి కాలం వంట ఎలా ఉందో తప్పకుండా మీరు కామెంట్ చేయాల్సిందే. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మొత్తానికైతే పిల్లలకు బాక్స్ పెట్టేశాను. మా బాబు అయితే ఇక్కడే తినేస్తున్నాడు. ఇంకా వేడి వేడిగా ఉంది కదా, చిన్న కొద్దిగా కలిపేసుకొని తింటున్నాడు. సో తప్పకుండా షార్ట్ వీడియోస్ చూడండి. నేను చెప్పిన నాన్ నాని ఆప్షకల అమ్మ అనే యూట్యూబ్ ఛానల్ మా బాబుదన్నమాట, తప్పకుండా చూడండి. సో వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.